Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి శారదాంబ కాంచి ఆ పెళ్లి కార్డు తీసుకొని తగలబెట్టబోతూ ఉంటుంది. ఇక అది చూసిన విశ్వ, అత్త ఆగు, పెళ్లి కార్డు తగలబెట్టడం ఏంటి? వాళ్ళు మనల్ని అందరూ కుటుంబ సమేతంగా పెళ్లికి రమ్మని చెప్పారు కదా, మనమందరం ఆ పెళ్లికి వెళ్ళకపోతే ఎలా అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఆ అనాథ విధవ మా నాన్న పేరుని అతని కొడుకు పెళ్లి కార్డులో వేయిస్తాడా? అది చూసిన వారందరూ ఏమనుకుంటారు, మన పరువు పోతుంది కదా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా, మనమందరం ఈ పెళ్లికి వెళ్ళాలి అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా పెళ్లికి వెళ్ళడం ఏంటి అని భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, అత్త పెళ్లికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో నేను చూపిస్తాను కదా, ముందైతే అందరం పెళ్లికి వెళ్దాం పదా అని విశ్వ అంటాడు. ఇక అది విన్న శారదాంబ మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళందరూ పెళ్లికి వెళ్ళి ఆ పెళ్లి చెడగొడితే నా కూతురు ఎంత బాధపడుతుందో అని చెప్పి శారదాంబ అనుకుంటూ వెంటనే తన రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ తీసుకొని వేదవతికి ఫోన్ చేస్తుంది. ఇక శారదాంబ నుండి ఫోన్ రావడంతో వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ చెప్పమ్మా అనగానే అప్పుడు శారదాంబ, అమ్మ వేదవతి, ఇప్పుడు ఈ విశ్వగాడు ఏదో ప్లాన్ వేసినట్టున్నాడు, వీళ్ళందరూ ఆ పెళ్లికి వస్తున్నారు, ఆ పెళ్లిలో ఎలా జరుగుతుందో చూపిస్తాను పదా అని విశ్వ భద్రావతితో చెప్తూ ఉంటే నా చెవులారా విన్నాను అని శారదాంబ అనగానే అప్పుడు వేదవతి, లేదమ్మా, ఆ భాగ్యం వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాడు ఈ పెళ్ళి ఆపలేడు అని వేదవతి అంటుంది. అప్పుడు శారదాంబ, లేదే నువ్వు కాస్త నా మాట విను అనగానే అప్పుడు వేదవతి, లేదమ్మా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక రామరాజు కుటుంబం మొత్తం పెళ్లి పనుల్లో చాలా హడావిడిగా ఉంటారు. ఇక ఇంతలోనే చందు ఆ 10 లక్షల రూపాయల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా ఇప్పుడు నేను డబ్బు ఇస్తానని వాళ్లకు మాట ఇచ్చాను, ఆ డబ్బు ఎలా ఇవ్వాలి, ఎవరికి ఫోన్ చేసినా 2 రోజుల తర్వాత ఇస్తామని చెప్తున్నారు, ఎలా అని చెప్పి చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి తన ఫోన్ తీసి చందుకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో చందు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు బావా, నాకు ఇస్తానన్న డబ్బులు ఎప్పుడు పంపిస్తావు, పెళ్లి పనులు ఎక్కడివక్కడే ఆగిపోయాయి అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి, మా ఫ్రెండ్స్ని అడుగుతున్నాను, తొందరలోనే ఆ డబ్బు మీకు పంపిస్తాను అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే రామరాజు చందును చూస్తాడు. ఏంటి వీళ్ళు ముగ్గురు కలిసి బయటికి వెళ్ళిన దగ్గర నుంచి చందు ఏదో డల్గా ఉంటున్నాడు, వాడు ఏదో బాధపడుతున్నాడు, వాని మనసులో మాట ఎవరితో చెప్పడం లేదు తనలో తానే బాధపడుతున్నాడు. అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక రామరాజు చాటుగా ఉండి చందు మాటలు వింటాడు. అది విని రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అంటే భాగ్యం వాళ్ళకి 10 లక్షల రూపాయలు చందు పంపిస్తే ఇప్పుడు భాగ్యం వాళ్ళు ఈ పెళ్లి జరిపిస్తారా, వాళ్లకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవా అని చెప్పి ఇక వెంటనే రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఏంట్రా 10 లక్షలు భాగ్యం వాళ్ళకు పంపించడం ఏంటి, అసలు ఏం జరిగింది, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు చందు, నాన్న ఆ భాగ్యం వాళ్ళకి ఫైనాన్స్లో కొంచెం నష్టం వచ్చిందంట, నన్ను 10 లక్షలు అడిగారు, అందుకే ఆ డబ్బు కోసమే నేను ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను అని చెప్పి చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు, మరి ఆ విషయం నాతో చెప్పాలి కదరా, నీలో నువ్వే బాధపడడం ఎందుకు అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, లేదు నాన్న, ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు నా మీద ఎక్కడ కోపంగా ఉంటావని ఈ విషయం నీతో చెప్పలేదు అని చందు అంటాడు. అప్పుడు రామరాజు, అదేంటిరా 10 రోజుల్లో తిరిగిస్తారని చెప్తున్నావు కదా, నేను సర్దుబాటు చేస్తానులే అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న చందు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా పెళ్లి పనుల్లో చాలా సరదాగా సంతోషంగా జరుపుతూ ఉంటారు. ఇక అందరూ కలిసి పెళ్లి మంటపానికి వెళ్తారు. అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి, సేనాపతి, విశ్వ అందరూ కూడా ఆ పెళ్లికి వస్తారు. వాళ్ళని చూసిన వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం, ఇదేంటి వీళ్ళని నేను పిలవలేదు కదా, ఈ పెళ్లికి రావడమేంటి అని చెప్పి రామరాజు అనుకుంటూ, బుజ్జమ్మ వీళ్ళని ఎవరు పిలిచారు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి నేను కూడా వాళ్ళని రమ్మని చెప్పలేదు, కానీ అమ్మకొక్కదానికే కార్డిచ్చాను అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఓహో అత్తయ్యని పిలిస్తే వీళ్ళందరూ వచ్చారా, కానీ వీళ్ళు వచ్చారంటే ఏదో ఒక గొడవ సృష్టిస్తారు అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉండగా ఇక ఇంతలోనే శారదాంబ మాత్రం తన మనసులో, దేవుడా ఈ పెళ్ళి ఏ అడ్డంకులు లేకుండా జరగాలి, ఈ విశ్వగాడు ఈ పెళ్లిని ఆపుతాడేమని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే చందు శ్రీవల్లి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక విశ్వ అక్కడికి వచ్చి చందు ఆపు అనగానే ఇక అది విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఏయ్ విశ్వ ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా, పెళ్ళి ఆపడమేంటి అనగానే అప్పుడు విశ్వ, లేదు మావయ్య ఇప్పుడు ఈ పెళ్ళి జరగకూడదు, ఒక విషయం నీకు తెలుసా అనగానే అప్పుడు రామరాజు ఏంటా విషయం అని అనేసరికి అప్పుడు విశ్వ, చూడు మావయ్య ఈ భాగ్యం వాళ్ళకి నువ్వు చాలా ఆస్తులు అంతస్తులు డబ్బు ఉందని నువ్వు భ్రమపడుతున్నావు, కానీ వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఈ భాగ్యం నిన్ను మోసం చేస్తుంది అని విశ్వ అంటాడు. అప్పుడు రామరాజు, విశ్వ నీకేం తెలుసని తన గురించి మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు విశ్వ, అన్నీ తెలుసు మావయ్య, తెలుసుకోనే నేను ఈ పెళ్లిని ఆపడానికి వచ్చాను, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక విశ్వ తన దగ్గర ఉన్న ఆ వీడియోని రామరాజుకిస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి విశ్వ ఇది అనగానే అప్పుడు విశ్వ, అవును మావయ్య, ఈ భాగ్యం వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు. వాళ్ళు ఇడ్లీ బోండాలు వేసుకొని అమ్ముకునే వ్యాపారం చేస్తున్నారు. అలాంటిది మీతో ఒక ఫైనాన్స్ వ్యాపారం ఆస్తులు ఉన్నాయని అబద్ధం చెప్పి తన కూతుర్ని నీ కొడుకిచ్చి పెళ్లి చేయాలని చూస్తుందా భాగ్యం. నువ్వు ఈ నిజం తెలుసుకోకుండా వాళ్ళ మాటలే నమ్ముతున్నావు అని చెప్పి విశ్వ అనగానే అప్పుడు రామరాజు వెంటనే భాగ్యం, నిజం చెప్పు భాగ్యం, అసలు ఈ వీడియో నిజమేనా అనగానే అప్పుడు భాగ్యం, అది కాదన్నయ్య, నేను చెప్పేది విను అని భాగ్యం అంటూ ఉంటే రామరాజు మాత్రం విశ్వ చెప్పేది నిజమా అబద్ధమా అని అనేసరికి అప్పుడు భాగ్యం నిజమే అన్నయ్య అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడతాడు. చూడు, మోసం చేసి నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని చూస్తావా? చూడు, నేను డబ్బు కోసం కాదు, మంచి గుణమున్న అమ్మాయి అయితే నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. కానీ మీ దగ్గర డబ్బు లేకపోయినా నాతో ఆ నిజం అప్పుడే చెప్పేస్తే నేను పెళ్లికి ఒప్పుకునేవాణ్ణి కదా. ఈ పెళ్లి మోసం చేస్తూ ఎందుకు జరిపించాలనుకున్నావు అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, అది కాదన్నయ్య, నా కూతుర్ని ఒక గొప్పింటి కోడల్ని చేయాలని, డబ్బు లేకపోతే ఎవరు చేసుకోరని నేను ఈ నిజాన్ని భయపడి మీతో చెప్పలేదు, నన్ను క్షమించన్నయ్యా అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు, లేదు, ఈరోజు మమ్మల్ని మోసం చేశావు, అలాంటి నీ కూతురు నా ఇంట్లో అడుగు పెడితే ఇక నా ఇంటిని కూడా రెండు ముక్కలు చేస్తుంది, ఇక ఎన్నిసార్లు మోసం చేస్తుందో, ఇక ఈ పెళ్లి జరగదు అని రామరాజు చెప్పగానే అప్పుడు చందు, అది కాదు నాన్న, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు రామరాజు, లేదురా, నీలాంటి అమాయకునికి అలాంటి మోసగత్తె కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే నీ జీవితం నాశనమైపోతుంది, ఇది కాకపోతే ఇంకోటి, కానీ నువ్వు మాత్రం ఈ అమ్మాయి మెడలో తాళి కట్టడానికి వీల్లేదు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పెళ్లి ఆగిపోయినందుకు రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉండగా అది చూసిన భద్రావతి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్ సేన, చూసావా, ఈ రామరాజు కొడుకు పెళ్ళి ఆగిపోవాలనుకున్నాను, అలాగే ఆగిపోయింది. ఇప్పుడు ఆ రామరాజు వాళ్ళు బాధపడుతూ ఉంటే అది చూసి నాకు చాలా సంతోషంగా ఉందిరా అని భద్రావతి అంటూ ఉంటే ఇక అది చూసిన వేదవతి భద్రావతి దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కొడుకు పెళ్ళి ఆగిపోయింది కదా, నీకు కావాల్సింది ఇదే కదా, నా కుటుంబం నాశనం కావాలి, అది చూసి నువ్వు సంతోషపడాలి, ఎందుకు నా మీద ఇంతలా పగ పెంచుకున్నావు అని వేదవతి చాలా కోపంగా అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు, నువ్వు వెళ్ళిపోయినప్పుడు నాన్న ప్రాణాలు వదిలేశాడు, నా మేనకోడల్ని తీసుకువెళ్ళినప్పుడు మాకు ఎంతో బాధ అనిపించింది. అలాంటి మీ కుటుంబం బాధపడకుండా ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? అందుకే ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు చూయించడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి భద్రావతి అనగానే ఇక ఆ మాటలు విన్న శారదాంబ, ఏంటే 100 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు, కానీ నువ్వు మాత్రం ఒక్క నిజంతో ఈ పెళ్లి ఆపేశావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. అది నీ చెల్లెలే, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్న నీ చెల్లెల్ని ఎందుకే ఇంతలా బాధ పెడుతున్నావు అని చెప్పి ఇక శారదాంబ భద్రావతిని అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, అమ్మ నీకేం తెలియదు, వెళ్దాం పద అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పెళ్ళి ఆగిపోయినందుకు రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వచ్చి అమ్మ అది కాదు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మ ఇదంతా నీ వల్లే జరిగింది. ఆ రోజే ఈ నిజం వాళ్ళతో చెప్పేస్తే ఇక ఏ గొడవ ఉండేది కాదు కదా, ఈ పెళ్ళి జరిగేది కాదు కదా. ఇప్పుడు నీ వల్లే ఈ పెళ్ళి ఆగిపోయింది, నా జీవితాన్ని నాశనం చేశావు అని శ్రీవల్లి భాగ్యంని తిడుతూ ఉంటుంది. ఇక పెళ్లిలో అందరూ రామరాజు గురించి తప్పుగా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ విధంగా పెళ్లిలో భాగ్యం నిజ స్వరూపాన్ని వీడియో తీసి అందరి ముందు చూపించిన విశ్వ, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.